ఒక ఫేమస్ హ్యాకర్ పోలీసులకు దొరికిపోయాడు. సహజంగా అయితే ఏం జరగాలి? జైలుకు వెళ్ళాలి. కాని ఇక్కడ సీన్ రివర్స్ అయింది. పోలీసులు అతనికి ఏకంగా జీవితాన్ని మార్చేసే ఒక జాబ్ ఆఫర్ ఇచ్చారు. కాని అతను చెప్పిన సమాధానం అది అందరినీ షాక్కు గురిచేసింది. ఇంతకీ ఏంటా కథ? చూద్దాం రండి.
అవును, అసలు కథ మొదలయ్యేదే ఇక్కడ. ఆలోచించండి, ఏ చట్టాన్ని బ్రేక్ చేశాడని అతన్ని పట్టుకున్నారో సరిగ్గా అదే చట్టాన్ని కాపాడే ఉద్యోగం అదే అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. అన్బిలీవబుల్ కదా? ఎవరైనా ఇలా జరుగుతుందని ఊహిస్తారా?
కాని అతనేం చేశాడో తెలుసా? సింపుల్గా ఆ ఆఫర్ను రిజెక్ట్ చేసేశాడు. అతని సమాధానం ఏంటంటే, నేను కెరేబియన్లో ఒక రెస్టారెంట్ పెట్టుకుని హాయిగా బతుకుతా. వాట్? ఇంత పెద్ద ఆఫర్ను ఎవరైనా ఎందుకు వదులుకుంటారు? ఈ డెసిషన్ వెనుక ఉన్న అసలు మ్యాటర్ ఏంటి?
ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం ముందుగా ఈ కథలో మెయిన్ క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలి. అతని పేరే ibomma ravi. విలనా హీరోనా పక్కన పెడితే అతని పేరు చుట్టూ మాత్రం ఒక పెద్ద స్టోరీనే నడిచింది. ఇక్కడే అసలు ట్విస్ట్. రవిని చూసే దృష్టికోణాలు రెండు కంప్లీట్గా ఆపోజిట్. ఒకవైపు పోలీసులు, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఇతనొక క్రిమినల్, ఒక డేంజర్, తమకు శత్రువు అని చూశారు. కాని మరోవైపు చూస్తే చాలామంది జనాలు అతని ఒక బ్రాండ్గా చూశారు. తమకు సినిమాలు అందుబాటులోకి తెచ్చిన ఒక రాబిన్హుడ్ లాంటి ఫిగర్గా భావించారు. చూశారా, ఒకే మనిషికి ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో? అసలు రవికి ఇంత పేరు, ఇంత ఇంపాక్ట్ ఎలా వచ్చింది? కారణం సింపుల్, అతని టెక్నికల్ స్కిల్స్. అవి మామూలు స్కిల్స్ కాదు. చాలా advanced hacking techniques, super sophisticated coding, సొంతంగా రాసుకున్న అల్గారిథమ్స్, ఇలా టెక్నాలజీ మీద అతనికి విపరీతమైన గ్రిప్ ఉండేది. సరిగ్గా అతని ఈ టాలెంటే పోలీసుల కంట్లో పడింది. సో రవి క్రిమినల్ కెరియర్ అతన్ని ఒక అన్ఎక్స్పెక్టెడ్ క్రాస్ రోడ్స్ దగ్గర నిలబెట్టింది. అరెస్ట్ అయ్యాక అతని టాలెంట్ చూసి ఆఫీసర్లు షాక్ అయ్యారు. అప్పుడే వాళ్లు ఒక డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు. విచారణ చేస్తున్నప్పుడు అతని టెక్నికల్ నాలెడ్జ్ చూసి అధికారుల మైండ్ బ్లాంక్ అయిందట. అప్పుడు అర్థమైంది వాళ్లకి, ఇతని ఏదో పైరసీ చేసే మామూలు వ్యక్తి కాదు, టెక్నాలజీలో ఒక ఎక్స్పర్ట్ అని. అందుకే పోలీసులకు ఒక ఐడియా వచ్చింది. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అన్నట్టు. ఒక హ్యాకర్ను పట్టుకోవాలంటే మరో హ్యాకర్ కావాలి. ఇతని బ్రెయిన్ను క్రైమ్కు వ్యతిరేకంగా వాడితే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే ఆ క్రేజీ జాబ్ ఆఫర్కు దారితీసింది.
అయితే ఒక పాత నేరస్తుడ్ని ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పెట్టుకోవడమంటే మాటలా? అంత ఈజీ కాదు. దీని చుట్టూ చాలా ఎథికల్ డిబేట్స్ ఉంటాయి. ఒకవైపు అతని స్కిల్స్ క్రైమ్ను ఆపడానికి భలేగా ఉపయోగపడతాయి. కానీ మరోవైపు అసలతన్ని నమ్మొచ్చా, డిపార్ట్మెంట్ పరువు ఏమవ్వాలి, ఇలా బోలెడు ప్రశ్నలు.
ఇన్ని ఆలోచనల తర్వాత ఫైనల్గా రవికి లైఫ్ చేంజింగ్ ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే తెలంగాణ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో మంచి జీతంతో ఒక హై లెవెల్ జాబ్. ఒక్క మాటలో చెప్పాలంటే అతని లైఫ్ను టర్న్ చేయగల గోల్డెన్ ఆపర్చునిటీ అనమాట.
మరి ఎంత మంచి ఆఫరిస్తే రవి ఏం చెప్పాడో, ఏ దారినెంచుకున్నాడో, అతను తీసుకున్న నిర్ణయం మాత్రం అందర్నీ నిజంగా షాక్ చేసింది. సింపుల్గా ఆ జాబ్ నాకొద్దు అనేశాడు. అంతేకాదు, తను చేసింది తప్పేనని ఒప్పుకున్నాడు. ఇంకా ఇకపై పైరసీ జోలికి కూడా వెళ్లను అని మాటిచ్చాడు. అంతేకాదు, ఫ్యూచర్ కోసం ఒక క్లియర్ 5 స్టెప్ ప్లాన్ కూడా చెప్పాడు. ఫస్ట్, క్రైమ్ని వదిలేయడం. సెకండ్, ఐబొమ్మ బ్రాండ్ను పాజిటివ్గా లీగల్గా వాడుకోవడం. థర్డ్, కరీబియన్లో ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయడం. ఫోర్త్, అక్కడ మన తెలుగు వంటకాలను పరిచయం చేయడం. ఫైనల్గా ఒక పీస్ఫుల్ లైఫ్ గడపడం. ఇది అతని ప్లాన్. నా బ్రెయిన్ ఇకపై క్రైమ్ కోసం కాదు, కష్టపడి పనిచేసి ఒక మంచి లైఫ్ బతకడం కోసమే అని చెప్పాడు. ఈ ఒక్క మాటతో అతని మైండ్ సెట్లో ఎంత పెద్ద మార్పొచ్చిందో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
సరే, ఇప్పటిదాకా కథ బానే ఉంది. కానీ ఈ కథలో నిజమెంత, పుకారెంత? అసలు ఈ కథ మన ముందు ఎలాంటి ప్రశ్నలు ఉంచుతోంది? దీని గురించి ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే పైకి కనిపించేదే మొత్తం స్టోరీ కాదు కదా.
మేం చూసిన సోర్సెస్ ప్రకారం ఈ కథ నిజంగా జరిగిందా లేదా అనడానికి ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. ఇదొక వైరల్ రూమర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీకు తెలుసు కదా, సోషల్ మీడియాలో ఇలాంటి కథలు ఎంత స్పీడ్గా వ్యాపిస్తాయో.
కానీ ఒక్క నిమిషం, ఈ కథ నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడదాం. ఈ స్టోరీ మనలో కొన్ని పవర్ఫుల్ థాట్స్ను రేకెత్తిస్తుంది. అంటే టాలెంట్, క్రైమ్, ఇంకా సెకండ్ ఛాన్స్, ఇలాంటి విషయాల గురించి ఆలోచింపజేస్తుంది. చివరిగా ఈ కథ మనందరినీ ఒకే ఒక పెద్ద ప్రశ్నతో వదిలేస్తుంది. ఒక నేరస్తుడు తను చేసిన తప్పును వదిలేసి ఒక కొత్త మార్గాన్నెంచుకున్న తర్వాత మన సమాజం వాళ్ల గతాన్ని నిజంగా మర్చిపోయి వాళ్లను యాక్సెప్ట్ చేయగలదా? ఇది ఆలోచించాల్సిన విషయమే.